రక్తదానం చేస్తే మరొకరికి ప్రాణదానం చేసినట్లేనని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు అన్నారు యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు ఎంతో మంది ఆర్గాన్స్ ఇచ్చుటకు సంబంధించిన సరైన అవగాహన లేకపోవడంపై చాలా మంది మరణించడం జరుగుతుందన్నారు ఈ మధ్య కాలంలో చాలా మందిలో అవగాహన వచ్చి రక్తదానం చేయడానికి ఎంతో మంది ముందుకొస్తున్నారని పేర్కొన్నారు ఈ సందర్భంగా రక్తదానం చేసే వారిని ఎన్నిసార్లు రక్తదానం చేశారని జిల్లా కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు వైద్యులు డిసిహెచ్ఎస్ రాజారాం నాయక్ ఒక మంచి చొరవతో వైద్యులు బిజీగా ఉన్నప్పటికీ రక్తదానం చేస్తున్నారని రోజు ప్రత్యేకంగా డాక్టర్లు డాక్టర్ల కుటుంబాలు పారామెడికల్ సిబ్బంది వైద్యులు వైద్య సిబ్బంది రక్తదానం చేయడం మంచి కార్యక్రమం డి సిఎస్ రాజారాం ఇది ఒక మంచి అవకాశంగా తీసుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో మంచి వైద్యం రూపురేఖలు మార్చేందుకు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారని దానికి అనుగుణంగా జిల్లా కలెక్టర్ గా నా సహాయ సహకారాలు అందిస్తానని జిల్లా కలెక్టర్ హామీ ఇచ్చారు ఈ సందర్భంగా రక్తదానం చేసినటువంటి ప్రతి ఒక్కరికి జిల్లా కలెక్టర్ అభినందనలు తెలుపుతూ ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలని కోరుకున్నారు ఆసుపత్రిలో బ్లడ్ షార్టేజ్ ఉన్నందున త్వరలో పెద్ద ఎత్తున ఒక మెగా క్యాంప్ రక్తదాన శిబిరం నిర్వహిస్తామని కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో డిసి హెచ్ఎస్ రాజారాం చిన్నానాయక్ వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈ సంబంధించిన ఆర్గాన్స్ దొరకక సరైన సమయంలో దొరకక తర్వాత డొనేట్ చేయనట్టు చేయ చేయకపోయినటువంటి రోగాలను లేకపోవడం వల్ల ఎన్నో లక్షల మంది వర్ణిస్తున్నటువంటి పరిస్థితుంది ఈ మధ్యకాలంలో చాలా అవేర్నెస్ వచ్చింది ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఇండికేషన్ డెడికేషన్ లెటర్స్ చూస్తున్నారు వారు మరణానంతరం వాళ్ళ ఆర్గాన్స్ డొనేట్ చేయమని చాలామంది ముందు సో దాంట్లో సింబాలిక్గా భాగంగా ఇవాళ ఆర్గాన్ డొనేషన్ కాదు కానీ బ్లడ్ డొనేషన్ని మనకి ఇక్కడ ఉన్నటువంటి సుప్రీం రాజారావు గారు చిన్న నాయక్ గారు ఒక మంచి చొరవతో ముఖ్యంగా వైద్యులు చేస్తున్నారు ఈరోజు స్పెషల్ ఏంటంటే జనరల్ గా బిజీ బిజీగా ఉంటారు డాక్టర్స్ వాళ్ళు జనరల్ గా ఈ కార్యక్రమాలని రెడ్ క్రాస్ సొసైటీ తర్వాత ఎన్జిఓస్ తర్వాత వాళ్ళందరూ కూడా చేస్తున్న ఉత్తరణంలో ఈరోజు ప్రత్యేకంగా డాక్టర్లు డాక్టర్ల కుటుంబాలు పారామెడికల్ స్టాఫ్ మొత్తం వైద్యులు వైద్య సిబ్బంది వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యులు ఈరోజు బ్లడ్ డొనేషన్ చేయడం అనేది చాలా విప్లవత్మైన పరిణామం సో దాంట్లో భాగంగా ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది డాక్టర్ రాజారావు గారు మంచి ఇనిషియేటివ్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి డిస్టిక్ హాస్పిటల్ని మంచి హాస్పిటల్ ఎందుకంటే వారు గాంధీ చేసిన అనుభవం చాలా దాంట్లో ఫైవ్ పర్సెంట్ కాదు టూ పర్సెంట్ ఉండదు కాబట్టి ఇది హాస్పిటల్ యొక్క రూపురేఖలు మార్చడానికి వారు చిన్ననాయ గారు కలిసి ప్రయత్నం చేస్తున్నారు జిల్లా కలెక్టర్ పూర్తి స్థాయిలో నా వస్తు సహకారం అందిస్తారని వారు తెలియజేస్తూ రోజు ఎవరైతే బ్లడ్ డొనేట్ చేశారో అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు జరగాలని ఎందుకంటే మన దగ్గర ఈ బ్లడ్ కొరత కూడా ఉంది షార్టేజ్ కూడా ఉంది కాబట్టి త్వరలోనే పెద్ద ఎత్తున ఇది అందరితో ఎంప్లాయీస్ తర్వాత తర్వాత కూడా వాళ్ళొక్క మెగా క్యాంప్ కూడా నిర్వహిస్తామని తర్వాత సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్